అందరికీ నమస్కారం. ఇక గ్రామంలో ఈరోజు నిర్వహించబోయే కార్యక్రమం ఏమంటే వడ్డెర రిజర్వేషన్ పోరాట సమితి ఈరోజు మనం కార్యాలయం నూతనంగా ఈరోజు మనము ప్రారంభించుకోబోతున్నాము. కనుక వడ్డెర రిజర్వేషన్ పోరాట సమితి ఈరోజు మన నార్మల్ ప్రాంతంలో మనము ఏర్పాటు చేసుకొని మనకు కావాల్సిన డిమాండ్స్ ప్రకారంగా మనము ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇప్పటికీ మనము స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటికీ మనం అణగారిన వర్గాల్లో ఉండి ఉండి మనకు కావాల్సిన కావాల్సిన వసతులు కానీ, కావాల్సిన పనిముట్లు కానీ, ఇంకే ఎలాంటి సౌకర్యం మనకు లేక మనము ఇత ఇలాంటి దాంట్లో ఉన్నాం. కనుక ఇప్పటికైనా మనం ఒక సంఘం ఏర్పాటు చేసుకొని మనకు స్టేట్ ప్రెసిడెంటు ఉన్నాడు కనుక అలాంటి ఆయన ద్వారా మనము సంఘం ఏర్పాటు చేసుకొని మనం ముందుకెళ్తూ మనకు రాజకీయ ప్రకారం కూడా మనం ముందుకెళ్ళాలని ఈరోజు మనము ఒక ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని పెట్టుకున్నాము. కనుక ఇలా ఇలాంటి కార్యక్రమాన్ని కూడా మనము ముందుకు తీసుకోవాలి. ప్రతి మనము ప్రతి గ్రామంలో మనము ఐకమత్యంతో మనము కమిటీలు వేసుకుంటూ, మండల కమిటీలు వేసుకుంటూ, స్టేట్ కమిటీలు వేసుకుంటూ మనము మనకు కావాల్సిన రాజకీయ ప్రకారంగా మనకు ఏంటంటే మన అనవర్గ వర్గాల్లో ఉన్నాం కాబట్టి మనకు అప్పటికైనా ఇప్పటికైనా యాభై సంవత్సరాల నుంచి మనం పోరాడుతున్నాం. ఎస్టీ డిమాండ్, మనకు ఎస్టీ డిమాండ్ వచ్చిందంటే మనకు ఉద్యోగ అవకాశాలు మనకు వస్తాయి. కనుక మనకు బీసీఏలో ఉన్నాం, బీసీఏ నుంచి మనకు ఎస్టీ డిమాండ్ అని మనం ఒకటి ఆ రోజు నుంచి మనకు డిమాండ్ చేస్తాం. కనుక ఈ రోజు కూడా మనము నార్మల్ పాత నుంచి మనము ఓపెన్ చేసుకున్నాం. ఈ నుంచి కూడా మనం ఎస్టీ డిమాండ్ కోసం మనం పోరాటం చేసుకుంటూ ముందుకెళ్ళాలని చెప్పి ఈ యొక్క దానికోసం మీరు అందరూ మన అందరము ఏకతాటి యువకులు, యూత్ వీళ్ళందరూ మనం రావాలని చెప్పి దీని ద్వారా రానున్న భవిష్యత్తులో కూడా ఇలాంటి సంఘం ద్వారా మనము ఏర్పాటు చేసుకొని అందరం ఏకమై కూడా కావాల్సిన వసతులకి మనకు మనకు వెనుక ఒక సంఘం ఉంది కనుక ఈ సంఘం ద్వారా మనకు ఏ కార్యక్రమమైనా మనం ఏ ఉద్యమం చేయాలనుకున్నా మనకు బలమైన నాయకుడు మన అధ్యక్షుడు ఉన్నాడు, చట్టబద్ధంగా తెలిసినటువంటి నాయకుడు ఉన్నాడు. కాబట్టి అలాంటి నాయకుని ద్వారా మనము ఉండి ఇప్పటికైనా మనము మనకు కావాల్సిన వసతులకి పోరాటం చేస్తే కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మనం విజయం సాధిస్తాము, మన ఎస్టీకి కూడా సాధిస్తాము. మనం కాకుండా మన తరాల భవిష్యత్తు ఉన్న పిల్లలకైనా మనము మేలు చేసే మేలు చేస్తామని చెప్పి కూడా ఈ యొక్క దాని మనము.
మాట్లాడు, పెద్దోడుగా మాట్లాడు. నమస్కారం పెద్దలకు చిన్నలకు. మా కుల సంఘాల గురించి యారన్పల్లెలో వడ్డెర సంఘంది కమిటీ అది కార్యాలయానికి వచ్చేసిన అన్నగారికి స్వాగతం సుస్వాగతము. అంతే ఏమైందంటే మేము సంఘం తయారు చేసుకోవాలని పూరా వెనుకబడిపోయినాం మేము. ఎందుకంటే ఇంత ఇంత మన నాయనోళ్ళకు తెలియక మా నాయనోళ్ళు వెనుకబడిపోయారు, మేము కూడా వెనుకబడి మా పిల్లల భవిష్యత్తులో బాగుపడాలని మేము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని కోరుతున్నాను.